హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ రాయి చూడండి ఎలా ఉందో. ఈరోజు మనం అడవికి వచ్చాం. చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది రాయి అంతా కూడా. ప్లేస్ అంతా కూడా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, అంతా ఎర్రమట్టి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎర్రమట్టిలో పాల్వంచి రాయి, చెకుముక్కు రాయి, టిమ్మర్ లైట్ రాళ్ళు, ఇలాంటి రాళ్ళన్నీ కలిసి ఉండే ఫ్రెండ్స్. మీకు ఏ రాయికి ఆ రాయి చూపెడతాను, మీకు గమనించండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, అద్భుతంగా ఉంది ప్లేస్ అంతా కూడా. ఎక్కువగా పాలవంచి రాయి ఉంది ఫ్రెండ్స్, పాలవంచి రాయి ఎక్కువగా ఉంది. ఇలాగా పాలవంచి రాయి ఉండే కాడ కూడా మనకి బిస్టలు దొరికే అవకాశం ఉంటుంది, డైమండ్ కూడా దొరికిద్ది. తేనె పరిచి మొక్కలు ఉన్న కాడ, ఇలా ఉండే కాడ కూడా మనకు దొరికే వజ్రం దొరికే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా గమనించండి. ఇక చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది ప్లేస్ అంతా కూడా. ఇక్కడ మనకు ఒక చిన్న బిస్తలు తగిలింది ఫ్రెండ్స్. చూడండి ఏలు కాడ ఉంది బిస్తలు. ఇదిగోండి చిన్న బిస్తలు ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి, అద్భుతంగా ఉంది. చిన్నది బిస్తలు ఫ్రెండ్స్, మెరుస్తుంది, వజ్రం లాగా మెరుస్తుంది. ఒక స్టీల్ కోటింగ్ ఉండే బిస్తలు ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి, అద్భుతంగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్. మీరు కామెంట్ రూపంలో ఏది అడిగినా తెలుగులో అడగండి ఫ్రెండ్స్, తప్పకుండా రిప్లై ఇస్తాను. నేను మీరు అడిగిన అడ్రస్లని నేను వీడియో రూపంగా పంచుకుంటున్నాను ఫ్రెండ్స్, తప్పకుండా గమనించుకోండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనం కొత్త ప్రాంతానికి రావడం జరిగింది. వచ్చినందుకు మనకి ఒక వజ్రం లాంటి బిస్టల్ తగిలింది, గోల్డ్ కలర్ బిస్టల్ తగిలింది. గోల్డ్ కలర్ ఉంది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ బిస్టలు. ఇక చూడండి ఎలా ఉందో, గోల్డ్ కలర్లో ఉంది బిస్టలు. ఇది ఎర్రమట్టి కాబట్టి ఇట్లాగా గోల్డ్ కలర్లో మనకు బిస్టల్ తగిలింది. ఇంకా చూద్దాం ఫ్రెండ్స్ మనం తగులుతాయేమో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా ఉండడం చెట్లు ఉన్న కాడ కూడా మనకి, ఎందుకంటే వర్షాలు మనకి విస్తారంగా పడుతున్నాయి కాబట్టి ఇట్లా వర్షాల వల్ల మనకి మట్టి కూడా శుభ్రం కడిగినట్టు అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. అవును కాబట్టి మనకి ఎక్కువగా మనం కదిలిన అవసరం లేదు, పైన తగులుతుంది మనకి ఏ రాయి తగిలినా కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక గోల్డ్ కలర్ బిస్తలు ఫ్రెండ్స్. ఇలాంటి బిస్తలు ఉన్న కాడ కూడా మనకు వజ్రం దొరికే అవకాశం ఉంటుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా ముందుకెళ్ళి ఏం తగులుతాయేమో. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా మెరుస్తున్నారు రాయి. ఇంకా అదొక రాయి రాయి ఫ్రెండ్స్. ఇలాగా ఇలాగా ఉండకాడ కూడా మనకు అద్భుతంగా తగిలే అవకాశం ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్, ముందుకెళ్ళి చూద్దాం. మనకి ఇక్కడైతే ఒకటే తగిలింది బిస్టల్ ఫ్రెండ్స్. మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి, పక్కనే బెల్ కానంటే ప్రెస్ చేయండి, ఆల్ అని ఫీడ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా వస్తుంది ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా వీడియోలో నా ఛానల్ అనేక అద్భుతమైన వీడియోలు ఉండే ఫ్రెండ్స్, తప్పకుండా గమనించండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా ప్లేస్ అంతా గమనించండి ఫ్రెండ్స్, ఎలా ఉందో అద్భుతంగా ఉంది. మనకి ఈరోజు ఒక బిస్తలు తగిలింది ఫ్రెండ్స్ వచ్చినందుకు. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్, ఏమైనా తగులుతాయేమో. ఎక్కువగా పాలవంచి రాయి ఉంది కాబట్టి, ఎర్రమట్టి కాబట్టి ఇది అంతా వర్షానికి కరిగిపోయి అంతా మొత్తం రాయే బయటపడింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఒక టిమ్మర్ లైట్ రాయి ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఉడిగిపోయి ఉంది అంతా. టిమ్మర్ లైట్ రాయి అంటారు దీన్ని. చూడండి ఎలా ఉంది, అద్భుతంగా ఉంది. ఇలాగ టిమ్మర్ లైట్ రాయలు ఉండే కాడ కూడా వజ్రాలు దొరికే అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. చూడండి, వావ్, ఇలాగ అద్భుతమైన రాళ్ళు ఫ్రెండ్స్. ఇలా ఈ రాళ్ళు ఉండే కాడ మనకి వజ్రాలు దొరికే అవకాశం ఉంటుంది. కాకపోతే మనకు లక్కుగా ఏం తగలలేదు. ట్రై చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అద్భుతంగా ఉంది ప్లేస్ అంతా కూడా. ఎందుకండి ఫ్రెండ్స్, మీరు కామెంట్ రూపంలో ఎలాగో తెలుగులో అడగండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. నేను ఏ ప్లేస్కి వెళ్ళినా అడ్రస్లను మీకు చెబుతున్నాను, నా వీడియో రూపంలో పంచుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనం కొత్త ప్రాంతానికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో అంతా టిమ్మర్ లైట్ రాయి రాళ్ళు బాగుండే ఫ్రెండ్స్. ఫోర్ జీ పాలవంచి రాయి, అలాగా అన్ని ఉడికిన రాళ్ళు బాగుండే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి, పక్కనే బెల్ కానంటే ప్రెస్ చేయండి. ఆల్ అని ఫీడ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా వస్తుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయమని మీ పద రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఇక్కడ పాలవంచి రాయి, ఉడికిన రాయి, ఇలాగా ఉండే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది రాయి అంతా కూడా ఉడికిపోయి ఉంది ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ మొత్తం దీనికి ఒక రాళ్ళు అంటుకొని మొత్తం రాళ్ళంతా ఉడికిపోయింది, మట్టి రాయిలాగా అయింది ఫ్రెండ్స్. ఇంకా మనం గట్టిగా పగలగొడితేనే పగిలిద్ది, మట్టి రాయిలాగా అయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరొక వీడియోతో మేము ముందంటా ఫ్రెండ్స్. బాయ్.